కౌన్సిలర్ గారు, మరి పెద్దలందరూ కూడా ఈరోజు రామ్దాస్ గారు, అలాగే మహేంద్ర గారు, మరి అందరూ కూడా మరి ఒక్కసారిగా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో నందవరం మండలము, గోనెగండ్ల మండలము, ఎమ్మిగనూరు టౌను, ఎమ్మిగనూరు రూరల్ అన్ని ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులు, కమిటీ పెద్దలు, మరి పెద్దలందరూ కూడా జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్, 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 జోహార్ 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 ఎన్టీఆర్, జోహార్ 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 ఎన్టీఆర్. అన్న ఇంకో మైక్ ఇవ్వండి ఇక్కడ మన అన్న వాళ్ళకందరు కూడా బాబు. మరి ఈనాటి కార్యక్రమంలో నాలుగవ వార్డు కౌన్సిలర్ గారు రామదాస్ గౌడ్ గారు, అలాగే భాస్కర్ గారు, అలాగే ప్రతాప్ శ్రీకాంత్ గారు, నరసింహులు గారు, దాదాసాహెబ్ గారు, అందరూ కూడా, మహేంద్ర గారు, మహేంద్ర బాబు గారు, కామంతి మిన్నప్ప గారు, దోమా వీరేష్ గారు, బీజ్ మరి అందరూ కూడా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమంలో మరి ఎంతో ఘనంగా మరి రాళ్ళదొడ్డి మురళీకృష్ణ గారు, కందనాతి కేశన్న గారు, సోమనూరు జగదీష్ గారు, విరూపాక్షరెడ్డి కడిమెట్ల విరూపాక్షరెడ్డి గారు, మరి పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, వాల్మీకి కోటేకల్ శంకరయ్య గారు, సోమే మరి దేవబెట్ట సోమ సోమేశ్వర రెడ్డి గారు, అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అందరూ కూడా ఊదుబత్తీలు ముట్టించి మరి ఒక్కసారిగా మహానేతకు మనం అందరం కూడా నివాళులు అర్పించాలి. పూలు వెదజల్లాలి. ఒక్కసారి పూలు ఘనంగా వెదజల్లండి సార్ అందరూ కూడా హ్యాపీగా. మరి భాస్కర్ సార్ గారు దగ్గరుండి మరి ఈనాటి కార్యక్రమంలో అన్ని విధాలుగా ముందుకు తీసుకారు. జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
అన్న సైడ్ అన్న సైడ్ అన్న ట్యాంక్ కొడతారు. మనం వీడియో తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాము.
మరి ఈనాటి కార్యక్రమంలో కమ్మ సంఘం పెద్దలు, మిత్రులు, అలాగే నందమూరి తారక రామారావు గారి అభిమాన సంఘం అభిమానులు అందరూ కూడా మరి కమ్మ సంఘం వారు కూడా ఈరోజు కమ్మ సంఘం వారికి కూడా స్వాగతం సుస్వాగతం. వారు కూడా ఈరోజు గౌరవ మహానేత కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఘనంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర బ్లడ్ డొనేషన్ రక్తదాన శిబిరాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైనా రక్తదాతలుగా పేరుగాంచినటువంటి వారు ఆపన్న హస్తం అందించి మీ రక్తం ఎంతో మందికి మరి ప్రాణదాతలుగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో మరి ముందుగా మరి మహేంద్రన్న గారు కాయ కర్పూరంతో ధూప దీప నైవేద్యాల్లో వారు కాయన అర్పిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ భాస్కర్ అన్న గారు కాయను సమర్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం భాస్కర్ గారు, అలాగే రామదాస్ గౌడ్ గారు. మరి మరి రామదాస్ అన్న గౌడ్ అన్న గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నాలుగో వార్డు కౌన్సిలర్ గారు, అలాగే మిగతా పెద్దలందరూ కూడా మరి
అన్నా కొంచెం సైడ్ అయిపోయి అందరు ఫోటో అన్న, అందరూ అంటే కమిటీ
రాళ్ళదొడ్డి మురళి పూలు వెదజల్లుతూ ఉన్నారు. అందరు కూడా అందరు
నెక్స్ట్ ఇస్తారు మళ్ళీ.
అందరు కూడా అలాగే భాస్కర్ అన్నకి ఇవ్వండి. ఒకేసారిగా ఆ మహానేత నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని ఈ రోజు మన ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో సాగుతున్నటువంటి మహా సంగ్రామం ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమంలో ఆ మహానేతకు కమిటీ సభ్యులందరూ కూడా ఘనంగా ఘనంగా మరి ఒక్కసారిగా అందరూ ఒకటేసారి ఆ మహానేత చిత్రపటానికి పూలు చల్లి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ అంటే ఆయనే, భీముడు అంటే ఆయనే.
అన్న అందరూ చేయాలి.
ఆ మహానేత కలియుగ దైవంగా ప్రతి తెలుగోడి గుండెల్లో నిలిచిన మరి.
ఆడాడు ఆడాడు.